మొదటిగా ఆశీష్ గురించి చెప్పాలంటే తను ఎగ్జామ్ రాసేటప్పుడు కూడా అంత భయపడి ఉండడు. రిజల్ట్ వచ్చేసరికి చాలా భయపడ్డాడు ఆ రోజు. ఎందుకంటే పాస్ అవుతానా ఫెయిల్ అవుతానా, ఒకవేళ పాస్ అయితే ఓకే, ఫెయిల్ అయితే నన్ను డాడీ చాలా కొట్టేస్తారు కదా అక్క అన్నాడు. పాస్ అయినా ఫెయిల్ అయినా ఓకే, ప్రాబ్లం లేదు, నువ్వేం టెన్షన్ పడకు అన్నాము. ఆ రోజే అమ్మ నాన్న కూడా చిత్రకొండ వెళ్ళడం జరిగింది. అలెక్స్ కూడా ఇంట్లో లేడు, నేను ఆశీష్ మాత్రమే ఉన్నాము. నువ్వు నా రిజల్ట్ చూడకు, నేను నాన్న వాళ్ళు వచ్చాక నేను నా రిజల్ట్ చూస్తానని చెప్పి హాల్ టికెట్ కూడా దాచేసాడు. వాడు వచ్చి చర్చిలో ప్రార్థన చేసుకుంటున్నాడు. అయితే సర్లే అని చెప్పేసి రిజల్ట్ టైం వచ్చింది, నేను చూసాను, పాస్ అయిపోయాడు. నేను పిలిచాను, ఆశీష్ పాస్ అయిపోయారా అంటే అక్కడ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి సడన్గా ఫోన్ తీసుకొని డాడీకి కాల్ చేసి చెప్పాడు అనమాట. అక్క నేను పాస్ అయిపోయాను అక్క, సారీ డాడీ నేను పాస్ అయిపోయాను డాడీ అన్నారు. డాడీ కూడా చాలా సంతోషించారు. అదేవిధంగా అలెక్స్ కోసం చెప్పాలి, 10th result వచ్చినప్పుడు ఒక సబ్జెక్ట్ ఉండిపోయింది, మ్యాథ్స్. అది చాలా డిఫికల్ట్ సబ్జెక్టు, నాకు కూడా మ్యాథ్స్ అంతగా రాదు. చాలామంది అన్నారు, గూడెం రాసి కూడా ఒక సబ్జెక్ట్ ఉండిపోయింది ఏంటి అని చెప్పి చాలా హేళన ఎగతాళిగా మాట్లాడారు. ఇంకా మేము అదేం పట్టించుకోలేదు. దాని తర్వాత సప్లీ రాశాడు, సప్లీలో క్లియర్ అయిపోయింది. ఆ ఇంటర్ రాసేటప్పుడు కూడా నేను భయపడ్డాను కొంచెం, ఇన్ని సబ్జెక్టులు ఉన్నాయి కదా క్లియర్ చేసుకుంటాడా లేదా, ఒకవేళ ఉండిపోతే అది మళ్ళీ పెద్ద ప్రాబ్లం, మళ్ళీ సప్లీ రాసుకోవాలి, 10thలో ఉండిపోయింది ఇప్పుడు కూడా ఉంచేసుకున్నాడు అని చాలామంది అంటారు అని చెప్పి నేను అనుకున్నాను. ఫోన్లో మాట్లాడే వాళ్ళు మా ఎలా రాస్తున్నావురా అంటే, అక్క బాగానే రాస్తున్నాను, తనకు నాకు ఒకేసారి ఎగ్జామ్ అయింది, బాగానే రాస్తున్నాను అక్క, అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేస్తున్నాను అన్నాడు. సరే అనుకున్నాను. రిజల్ట్ మా ఇద్దరికి ఒకేసారి వచ్చిందనమాట. తను ఫస్ట్ చూసుకున్నాడు, దేవుడు తన్ని కూడా మంచి మార్కులతో పాస్ చేశాడు. మరి నా విషయంలోకి వస్తే దేవుడు నా జీవితంలో కూడా ఎంతో గొప్ప కార్యం చేశాడు. 10thలోని నేను మండలం ఫస్ట్ వచ్చాను. అయితే చాలామంది అన్నారు నన్ను కూడా, గూడెం కాబట్టి పాస్ అయిపోయావు, బయటలా కాదు, ఇక్కడ చూసి రాయిపించేస్తారు, స్లిప్పులు గట్రా పెట్టి రాయిస్తారు అన్నారు. నేను అవన్నీ విన్నాను, సైలెంట్ అయిపోయాను. మా డాడీ కూడా కామ్గా అయిపోయారు. తర్వాత 2 years నేను స్టడీ వేస్ట్ అయిందండి. అక్కడ నాకు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది. కొన్ని కారణాల వల్ల నేను అది డిస్కంటిన్యూ చేశాను. 2 years నేను ఇంట్లోనే ఉన్నాను. ఏదైనా ఇంటర్ జాయిన్ అవుదామంటే నా చేతిలో సర్టిఫికెట్స్ లేవు. ఎక్కడ జాయిన్ అవుదామని చెప్పినా సరే ఫస్ట్ సర్టిఫికెట్ మాత్రమే అడుగుతున్నారు. అది ఒకవేళ తీసుకోవాలంటే 50,000 కట్టాలన్నారు. అంత స్తోమత మాకు లేక ఇంక నేను ఇంట్లోనే ఉండిపోయాను. తర్వాత దేవుడిచ్చిన ఆలోచన చొప్పున మేము నర్సీపట్నం కాలేజ్కి వెళ్ళి కనుక్కున్నాం. అక్కడ మార్క్ లిస్ట్ ఉన్నా సరే జాయిన్ అవుతుంది అని అన్నారు. సరే అని చెప్పేసి నేను వెటర్నరీ జాయిన్ అయ్యాను. అక్కడ వెటర్నరీ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరూ రెగ్యులర్ స్టూడెంట్స్. నేను 2 ఇయర్స్ నేను డిస్కంటిన్యూ చేశాను. అయితే కొంచెం భయపడ్డాను నేను, పాస్ అవుతానా లేదా అని చెప్పేసి. ఇంకా అలానే చదువుకుంటూ ఉన్నాను. చదివే టైంలో ఎగ్జామ్స్ దగ్గర పడ్డాయండి. ఇంకా 3 మంత్స్ ఉన్న ఎగ్జామ్లో అనగానే నేను చాలా భయపడ్డాను. పాస్ అవుతానా లేదా, పాస్ అవుతానా లేదా, ఫస్ట్ వస్తానా లేదా అనేది పక్కన పెడితే అసలు పాస్ అవుతానా లేదా, వీళ్ళందరూ రెగ్యులర్ స్టూడెంట్స్ బాగా చదువుతారు, నాకు ఇది కొంచెం సబ్జెక్ట్ కూడా అర్థం కావట్లేదు అని చెప్పి నేను చాలా ప్రార్థన చేసుకునేదానండి. అయితే మా ఫ్రెండ్స్ అందరు కలుసుకున్నప్పుడు లేదు, నాకు 400కి ఒక్క మార్కు కొంచెం ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు, కాకపోతే నేను ఫెయిల్ అవ్వకూడదు, ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మా డాడీ కష్టపడి నన్ను చదివించారు. 2 ఇయర్స్ కూడా నేను ఖాళీగా ఇంట్లో ఉన్నాను. ఇప్పుడు కూడా నేను ఫెయిల్ అయిపోతే దానికి అసలు వాల్యూ ఉండదు, నేను నెక్స్ట్ ఇయర్ నేను చదివినా సరే నాకు వాల్యూ ఉండదు అని చెప్పేసి నేను అనుకున్నాను. మా నాన్న ఎక్కడైతే తలదించుకున్నారో అక్కడ నేను తలెత్తుకునేలా చేయాలని అనుకుని కష్టపడి చదివాను. రాత్రి పగలు కూడా చాలా కష్టపడ్డానండి చదవడానికి. అయితే నాతో పాటు ఇంకో అమ్మాయి ఉండేది, అది నాకు పోటీగా చదివేది. అయితే అందరు కలిసినప్పుడు మేము ఒకలా మాట్లాడుకునే వాళ్ళము. కానీ నా మనసులో మటుకు నేను పాస్ అవ్వకూడదు, కాలేజ్ ఫస్ట్ రావాలని నేను అనుకున్నాను. మరి ఎగ్జామ్ బాగా రాశాను. ఎగ్జామ్ హాల్ నుండి బయటకు వచ్చాక ప్రతిరోజు నేను ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసేదాన్ని, ఎలా రాసావమ్మా అంటే బాగానే రాసాను, పాస్ అయిపోతానులే అని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పేదాన్ని నేనే. తర్వాత రిజల్ట్ డే వచ్చింది. పాస్ అవుతానా లేదా, పాస్ అవుతానా లేదా అని చాలా టెన్షన్ పడ్డాను. నా రిజల్ట్ నాకన్నా ముందు మా ఫ్రెండ్సే చూసేవాళ్ళు, వాళ్ళు చూసి నాకు ఫోన్ చేసేవాళ్ళు అన్నమాట, నువ్వు పాస్ అయిపోయి, పాస్ అయిపోయావు అని చెప్పేసి. కానీ వాళ్ళ మాట నేను నమ్మకూడదని చెప్పేసి నాకు నేనే హాల్ టికెట్తో రిజల్ట్ చూసుకున్నాను. ఆ సర్వర్ డౌన్ అని వస్తుంది. అసలు నేను చాలా టెన్షన్ పడుతున్నాను, అసలు పాస్ అయ్యానా లేదా అని చెప్పేసి. దాని తర్వాత ఓపెన్ అయింది, రిజల్ట్ ఓపెన్ అయిన తర్వాత మంచి మార్కులు వచ్చాయి, కాలేజ్ ఫస్ట్ వచ్చాను. అక్కడ ప్రైవేట్ కాలేజెస్ మొత్తం 4 ఉన్నాయండి. ఆ 4లో నేనే ఫస్ట్ వచ్చేలాగా దేవుడు నాకు కృప చూపించాడు. అది కూడా ఒక్క మార్కుతో నేను కాలేజ్ ఫస్ట్ వచ్చాను. దానికి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. నేను దేవుడికి ఏమడిగాను,
చెప్పండి, పర్లేదు.
నేను మా తండ్రి గురించి ఆలోచించానండి.
స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు కూడా మా డాడీతో కూడా చాలామంది అన్నారు, ఇక్కడ గూడెం కాబట్టి పాస్ అయిపోయింది, ఫస్ట్ క్లాస్ వచ్చింది, బయట రాస్తే అప్పుడు తెలుస్తుంది అన్నారు. నేను మా నాన్న ఒకటే మాట అన్నారు, నా పిల్లలు చదివేంటో నాకు తెలుసు, వాళ్ళు ఎలా చదువుతారు ఏంటి అన్నది నాకు తెలుసు, కాబట్టి ఎవరి మాటలు కూడా నేను పట్టించుకోను అని మా డాడీ అన్నారు. ఏ రోజు కూడా మా తమ్ముడు ఫెయిల్ అయినప్పుడు కూడా మమ్మల్ని తిట్టలేదు, అసలు ఏమీ అనలేదు. మీరు ఎగ్జామ్ అయితే రాయండి, పాస్ అవినా అవ్వకపోయినా ఓకే, తర్వాత మళ్ళీ రాసుకునే చాయిస్ ఉంది కాబట్టి అప్పుడు మీరు రాత్రులేగా అని చెప్పి మా డాడీ ఎంతగానో ప్రోత్సహించాడు. మరి మీరందరూ మా కోసం ప్రార్థన చేయండి. మేము ముగ్గురం కూడా యవ్వన కాలంలో ఉంటున్నాం కనుక మా చూపులోను, మా ప్రవర్తనలోను, పెద్దల్ని గౌరవించే విధానంలోనూ మేము అన్నిట్లో పరిశుద్ధంగా ఉండాలి. అదేవిధంగా దేవుడు మాకు ఇచ్చిన ఒక ఆధారం ఏంటంటే సంఘం. అది ఇంకా దేవునిలో బలపడాలి. సంఘ పరిచర్య, సంఘ సేవలో ఇంకా మేము ఎదగాలి. మేము ఎంత ఎదిగినా దేవుని యందు భయము భక్తి కలిగి దేవునిలో లోబడి ఉండాలని మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకా మేము గొప్ప స్థాయిలో ఎదగాలి. మా ముగ్గురు కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. అలాగే మా తల్లిదండ్రుల కోసం కూడా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటారని ఈ సాక్ష్యాన్ని మీ ముందు పెడుతున్నాను. ఈ సాక్ష్యంలో ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే దయతో క్షమిస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. దేవుడు.